మొదటి సాక్ష్యం ఏంటి అంటే, అందరికీ తెలుసు వరదల వల్ల ట్రైన్స్ లేవు. మాకేమో ఇక్కడికి రావాలని, ఇక్కడికి వస్తే ఇక్కడికి రావాలని మాకేదో తెలియని, అంటే ఇక్కడికి వస్తున్నామంటే ఏదో ఆనందం, ఏదో ఆనందం. అయితే 2 వారాలు నేను రాలేదు, ఈ సహవాసాన్ని బాగా మిస్ అయ్యాను అనమాట. అప్పుడు మేమైతే సిద్ధపడే ఉన్నాం, ట్రైన్లు ఉంటే వెళ్ళడము, లేదంటే దేవునికి స్తోత్రం అనుకొని సిద్ధపడే ఉన్నాము. ఈ అన్ని ట్రైన్లు ఉన్నాయి కానీ గోల్కొండ, శాతవాహన, కే సముద్రంలో ఆగే ట్రైన్లు మాత్రం లేవు. దేవాని చిత్తం అయితే రేపటి దినాన్ని మమ్మల్ని మందిరంలో నిలబెట్టాయని మేము ప్రార్థన చేసుకున్నాము. మార్నింగ్ లేచి 6 తర్వాత చూడగానే ట్రైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. దేవానికి వందనాలని చెప్పి మరి మేము ఇక్కడికి రావడం జరిగింది. దేవుడికి తెలుసు ఏ టైంలో ఏం జరగాలి, ఏ టైంలో ఎప్పుడు ఎలా మనకి సమకూర్చాలని. ఇంకో సాక్ష్యం ఏంటంటే, మేము ఇట్లా షీట్లు రేకులు ఇంట్లో ఉంటాము. ఆ రాడ్కి ఉయ్యాలు కట్టి పాపను పడుకోబెట్టినప్పుడు మా పక్కింటి వాళ్ళు కరెంట్ లేదని మా ఇంట్లో నుంచి కరెంటు కనెక్షన్ తీసుకున్నారు. తీసుకొని అంటే తను అయ్యగారు వాటర్ కోసమని బయటికి వెళ్ళారు. నేను కూడా బాటిల్ అన్ని చేతిలో పెట్టుకొని వాటర్ కోసమని వెళ్ళేటప్పుడు వాకిలి అది ఇంకా ఎంట్రన్స్ దాటుమంటే కాలు ఇటు పెట్టే లోపల కరెంట్లో నుంచి ఫుల్ మంటలు వచ్చేసాయి. మంటలు వచ్చేసి ఇంకా రాడ్ ఉందని భయంతో నేను ఏం చేశానంటే త్వరగా అన్ని ఎక్కడెక్కడ పడేసి వెళ్ళి ఫస్ట్ పాపను తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఒక ఇన్ కేస్ నేను కానీ బయటకు వెళ్ళిపోయిన తర్వాత మంటలు వచ్చుంటే లైను ఎంట్రన్స్ ఫుల్ ఇలా ఉంది, వైర్ మొత్తం కాలిపోయి ఉంటే మేము లోపలికి వెళ్ళడానికి అవకాశం లేకపోయేది. పాప ఒక్కటే ఉయ్యాల పడుకొనుంది, అది కూడా ఐరన్ రాడ్కి ఉయ్యాల కట్టున్నాం. నేను బయటికి అడుగు పెట్టక ముందే దేవుడి కార్యాలు చేశాడు. ఎట్లుందంటే మా ఇంతవరకు మా జీవితం ఎలా ఉందంటే, ఆపద అనేది ఇదిగో ఇక్కడ వరకు వస్తుంది, ఇక్కడ వరకు వస్తుంది, ముట్టుకోలేకపోతుంది, ముట్టుకోలేకపోతుంది. హల్లెలూయా. సో ఈ రెండు కార్యాలు దేవుడు ఇంకా అనేకమైన కార్యాలు చేశాడు. కానీ మెయిన్గా ఊహించిన కార్యాలు, ఊహించిన ఆపద నుంచి బయట మమ్మల్ని బయటికి రప్పించిన దేవునికి, అదే రీతిగా ఊహించని విధంగా మమ్మల్ని ఇక్కడ నిలబెట్టినటువంటి దేవునికి మేము కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. వాక్యం లేకముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ మహోన్నతుడ దేవ, నీకు వందనాలు తండ్రి. మా పట్ల చేసిన మేలులను బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తుంటున్నామయ్యా. వాక్య ధ్యానంలోనికి మేము వెళ్చుంటుండగా ప్రభా, మీరే కృప చూపి మమ్మల్ని నడిపించమని, ఇదిగోనైనా నీ నోటి బురుగ నన్ను వాడుకొని వినగల చెవుల్ని ఇదిగోనైనా మరి వాటిని అర్థం చేసుకునే జ్ఞానమును మాకు అనుగ్రహించమని యేసునామములో ప్రార్థిస్తుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమున మనము ప్రవక్త అయినటువంటి యోనా ప్రవక్త గ్రంథం నుంచి మనము ధ్యానం చేసుకుందాం. మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఒక సేవకుల కూటం ప్రార్థన కాబట్టి సేవకులుగా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, మనము ఒక వ్యక్తి గురించి ప్రసంగం చేస్తున్నప్పుడు లేదా ఒక టెక్స్ట్, ఒక పుస్తకం, ఒక గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు మనం సంఘానికి మనం ప్రసంగం చేస్తున్నప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటి అంటే, as a servant of God, దేవుని సేవకులుగా ఈ యొక్క గ్రంథం రాయడానికి గల కారణం ఏంటి, ఎవరికి రాస్తున్నారు, ఎందుకు రాస్తున్నారు, ఏ పరిస్థితుల్లో రాస్తున్నారు అన్న విషయాలు ముందు మనం అర్థం చేసుకోవాలి, ముందు మనం గ్రహించాలి. తర్వాతే అది మనము సంఘానికి మనం అది అదే విధంగా సంఘానికి మనము ఇవ్వగలం, అదే రీతిగా మనం సంఘానికి ఇవ్వగలం. ముందు మనకు అర్థం కాకుండా, మనం అర్థం చేసుకోకుండా సంఘానికి చెప్తే సంఘానికి కూడా అది అర్థం కాదు. ఇక్కడ ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితి ఏంటి అంటే, ఒక బుక్లో ఒక వచనం తీసుకుంటారు. ఆ వచనాన్ని పట్టుకొని ఒక బిజినెస్ లాగా అనమాట. బిజినెస్ విశ్వాసము అంటే 12 సంవత్సరముల రక్తస్రావం గల స్త్రీ యేసుక్రీస్తు చెంగును ముట్టినప్పుడు నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అని చెప్పారు. అంటే నీకు విశ్వాసం ఉంటే నీలో స్వస్థతలు జరుగుతాయి. ఎవరు చెప్పాలి ఈ మాటలు? సంఘ కాపరి అయినటువంటి వాళ్ళు సంఘాన్ని బోధించాల, సంఘానికి నేర్పించాల, సంఘాన్ని విశ్వాసంలో బలపరచాలి, కట్టాలి. అది వదిలేసి ఈ మధ్య ట్రెండ్ ఏంటంటే, నేను స్వస్థపరుస్తాను, నా దగ్గరికి రండి, నేను పేరు పెట్టి పిలుస్తాను నా దగ్గర అంటే నేను ఎవరిని క్రిటిసైజ్ చేయట్లేదు. మనము మన సంఘాన్ని కాపాడుకోవాలి అంటే మన సంఘానికి మనం నేర్పించాలి, మన సంఘానికి మనము తినిపించాలి, మన సంఘానికి మనం వండడము నేర్పించాలి. నీ విశ్వాసము నిన్ను బలపరుస్తుంది అంటే ఆ విశ్వాసము నీలో ఉంటే నువ్వు బలపరచబడుతావు, నువ్వు స్వస్థత పొందపరచబడుతావు. మన బాధ్యత ఏంటి? ఆ విశ్వాసాన్ని మన సంఘములో దృఢపరచబడటం. సేవకులైనటువంటి మనము ఈ విషయాలన్నింటిని బట్టి మన సంఘాన్ని బలపరుచుకుంటారని నేను నమ్ముచుంటున్నాను. ఇక్కడ చూస్తే యూదా ఇశ్రాయేలు అంటే ఇశ్రాయేలు జనాంగం వాళ్ళు వచ్చేసి రెండు భాగాలుగా, అబ్రహాము సంతానం, ఇస్సాకు యాకోబు సంతానం వాళ్ళు 12 గోత్రముల వారు ఏమయ్యారంటే రెండు భాగాలుగా విడిపోయారు. 10 మంది ఒకవైపు, ఇద్దరు ఒకవైపు, రెండు భాగాలుగా వాళ్ళు విడిపోయినప్పుడు ఇశ్రాయేలీలు అని ఒక భాగం, యూదా అని ఒక భాగము పిలువబడుతుంటుంది. అయితే ఇక్కడ మరి చిన్న ప్రవక్తల గ్రంథాలలో 12 మంది ప్రవక్తలు ఉన్నారు. 12 మంది ప్రవక్తల్లో కొంతమంది ఇజ్రాయేలీయుల ప్రవక్తలు, కొంతమంది యూదా ప్రవక్తలు. ఇజ్రాయేలీయుల ప్రవక్తలు అంటే ఇజ్రాయేలీయులకు ప్రవచించేటటువంటి వారు. యూదా ప్రవక్తలు ఎవరు అంటే యూదా దేశానికి ప్రవచించేటువంటి వాళ్ళు. ఈ ప్రవక్తల యొక్క పని ఏంటి?
దేవుడు ఇచ్చే మాటలని మా ప్రజలకి చెప్పడం అంటే దేవునికి ప్రజలకి మధ్యలో రాయబారిగా ఉంటున్నారు. ఇక్కడ మనం చూస్తే మరి ఇక్కడ ఈ యొక్క యోనా గ్రంథం రాసినటువంటి గ్రంథకర్త యోనా గారిని మనము చూడగలుగుతుంటున్నాం. అయితే ఇది ఎప్పుడు రాశారు అంటే అరౌండ్ 770 BC, 770 BC ఆ కాలంలో రాసినట్లు మనం చూస్తున్నాం. యోనా అనే పదానికి అర్థం వచ్చేసి డౌ, గువ్వా. గువ్వా అంటే వాక్కు వచ్చినది, వాక్కు వచ్చినది, దేవుని మాట వచ్చినది అని దాని అర్థం. అమిత్తై అంటే గత్వే పేరు ప్రాంతానికి, ఊరికి సంబంధించినటువంటి ఆ నివాసి, ఊరి నివాసి అయినటువంటి అమిత్తయి కుమారుడైనటువంటి ఈ యోన రాసినటువంటి గ్రంథం ఇది. అది మనము రెండవ రాజుల గ్రంథం 14 నుంచి 25 వరకు చదివితే మనకు అది అర్థమవుతుంది. అలానే ఈయన వచ్చేసి రెండవ రాజుల గ్రంథం 14వ అధ్యాయం 16వ వచనంలో చెప్పినట్లు రాజు అయినటువంటి యెరోబాము పాలనలో ప్రవక్తగా ఉంటున్నాడు. ఎవరి పాలనలో ప్రవక్తగా ఉంటున్నాడు? యెరోబాము పాలనలో ప్రవక్తగా ఉంటున్నాడు. మరి దేవుడు ఈయన్ని ఎన్నుకోవడానికి గల ఉద్దేశము ఏంటి గమనిస్తే, అన్యజనులకు దేవుని కృపను, అన్యజనులకు దేవుని కరుణను చెప్పడానికి లేదా ఆ వార్తలు ప్రకటించడానికి దేవుడు ఆయన్ని ఎన్నుకున్నట్లు మనము చూస్తున్నాం. యోనా ఇజ్రాయేలీయుల ప్రవక్త అయినప్పటికీ ఆయన ఏం చేశాడు? దేవుడు యోనాని అన్యజనులకు మరి దేవుడి మాటలు ప్రకటించడానికి ఆయన ఏర్పరచుకున్నాడు. ఇజ్రాయేలీలు బబులోన్ను చెరపట్టబడిన తర్వాత మరి ఈ యొక్క నినవే పట్టణాన్ని అష్షూరు రాజు పరిపాలించేవాడు. అష్షూరు అనే రాజు నినవే పట్టణాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. నినవే పట్టణాన్ని ఆయన పరిపాలిస్తున్న సమయంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలకి దేవుడు ఒక ఆజ్ఞను లేదంటే ఒక ప్రకటనని ఆయన యొక్క ప్రవక్త ద్వారా తీసుకెళ్ళినట్లు మనము చూస్తున్నాం. నినవే పట్టణం చూస్తే, నినవే పట్టణం అంట 3 రోజులు ప్రయాణం చేస్తే ఎంత దూరం ఉంటుందో. 3 రోజులు ప్రయాణం చేస్తే ఇక్కడ నుంచి ఆ ఇంటి దగ్గరికి ఎన్ని నిమిషాలు ప్రయాణం చేస్తాం? మహా అంటే 2 నిమిషాలు. 2 నిమిషాలకి ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తాం. 3 రోజులు మనం ఎంత దూరం వెళ్తాం? 3 రోజులు మనం ఎంత దూరం వెళ్ళగలం, ఎంత దూరం ప్రయాణం చేయగలమో అంత పెద్ద పట్టణము. అప్పట్లో ఆ పట్టణంలో ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్స్ జరిగేటంటే ఒక వ్యాపారానికి లేదా ఒక బిజినెస్కి సెంటర్ పాయింట్గా అది ఆ చుట్టుపక్కల.